శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇదే నేను నీకిచ్చే చిట్ట చివరి అవకాశం బిడ్డ. ఒంటరిగా నా మాట విను, లేదంటే జీవితాంతం ఏడుస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ చాలమ్మా, నీకంతా కూడా మంచిగా మారిపోతుంది. ఇక ధైర్యంగా ఉండు. నా ఆశీర్వాదంతో అతి త్వరలోనే నీకు మంచి జరుగుతుంది. ఇక సంతోషమేగా. గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఈ లోకంలో అవసరం ఉంటేనే కాలు పట్టుకుంటారు. అదే అవసరం తీరిపోయాక జుట్టు పట్టుకునే వాళ్ళు ఉన్నారు బిడ్డ. నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నువ్వు ముందుకు వెళితే నిన్నే ముంచేస్తారు. కాబట్టి నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ప్రతి మనిషి కూడా మనశ్శాంతిగా ఉన్నట్లు కాదు బిడ్డ. ఏదో చెప్పుకోలేనంత బాధ వాళ్ళ మనసులో ఉన్నప్పుడు మౌనంగా ఉంటారని నువ్వు మర్చిపోవద్దమ్మా. మౌనం వెనుక నీకు తెలియని ఎన్నో కారణాలు ఉంటాయి. అసలు చెప్పాలంటే ఒక యుద్ధమే జరుగుతుంది కాబట్టి మౌనంగానే అంటే మౌనంగా ఉన్నారని ఎవ్వరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. చక్కగా మాట్లాడు బిడ్డ. ఆ మౌనం కనుక వారిని ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ అనేది ఎంతో దాగి ఉంటుంది. దాన్ని వీలైతే అర్థం చేసుకో, లేదా నువ్వు వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని మౌనంగా ఉండు. అలా కాకుండా వాళ్ళు ఏదో అలా నటిస్తున్నారని చెప్పి నీకు నచ్చినట్లుగా నువ్వు మాట్లాడితే అవతల వాళ్ళు బాధపడతారు కదా బిడ్డ. నువ్వు అలా ఎప్పుడు కూడా పొరపాటు పడకూడదని నీకు ఒక సందేశాన్ని నా మాటల రూపంలో నీ వద్దకు చేరుస్తాను, అంటే చేరుస్తున్నాను తల్లి. నా మాటలు వింటున్నావంటే నీ భవిష్యత్తు బాగుండడం కోసమే బిడ్డ. తెలిసి తెలిసి ఎవ్వరిని కూడా నీ చేతితో కానీ నోటితో కానీ నీ మాటతో కానీ అస్సలు బాధ పెట్టద్దని గుర్తుపెట్టుకో.
ఎప్పుడైనా సరే దెబ్బ కొడితే మర్చిపోతారేమో గాని నోటి నుంచి ఒక మాట అనేది ఎవ్వరు కూడా మర్చిపోలేరు బిడ్డ. కాబట్టి నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఎవరినైనా సరే ఒక మాట అనే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించు. ఎందుకంటే మాట్లాడే ముందు ఆలోచిస్తే మంచిది. అది ఆలోచిస్తే నీకు ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి ఏదైనా సరే మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆగి ఆలోచించు. తప్పేముంది, ఏం మునిగిపోయింది చెప్పు. ఏదైనా సరే నిదానంగా నెమ్మదిగా వెళ్ళడమే మంచిదమ్మా. కానీ బిడ్డ, నువ్వు అలా కాకుండా ఏదో కోపంలో ఏదో పొరపాటున అన్నీ కూడా నువ్వు ఒక మాట వెనక్కి తీసుకుంటానంటే ఎలా చెప్పు? ఆ మాట జీవితాంతం వాళ్ళకి గుర్తుండిపోతుంది. చెరిగిపోని ఒక రాయి మీద అంటే చెక్కిన అక్షరాలు ఎలా అయితే చెరిగిపోకుండా ఉంటాయో అలానే వాళ్ళ మనసులో నువ్వన్న మాటలు తూటాల్లా పొడుస్తూ ఉంటాయి. ఇక బాధ అనేది ఎవ్వరికి కూడా చెప్పుకోలేనిదమ్మ. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిని ఎప్పుడు కూడా బాధ పెట్టొద్దని గుర్తుపెట్టుకో. ఒక గదిలో ఒక దీపం వెలుగును అంటే వెలుగుని ఇవ్వగలదు. అలాగే ఆ దీపాన్ని ఆపేసుకుంటే దీపమే కదా, ఆపేస్తే చీకటయ్యేది నీ బ్రతుకే కదమ్మా. ఆలోచించుకో. ఒక్క దీపం వెలుగు నీకు కావాలో అవసరం లేదో, నీ బ్రతుకు చీకటైపోవాలో నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో, నీ జీవితంలో ఎలా ఉండాలని నువ్వే ఆలోచన చేసుకుంటున్నావో మంచిగా నిర్ణయం తీసుకో. నీ జీవితంలో అన్నీ కూడా సవ్యంగా జరిగేలా నీ సాయి తండ్రి ఉన్నాను కదా బిడ్డ. ప్రతి నిమిషం కూడా నువ్వు జరిగిన దాన్ని తలుచుకుని తలుచుకుని అదే ఆలోచిస్తూ బాధపడుతుంటే ఎలా తల్లి? అసలు ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు? నీ లక్ష్యాన్ని ఎలా చేరుకోగలవు చెప్పు? నీ విజయాన్ని నువ్వు ఎలా అందుకుంటావు చెప్పు? అక్కడితో ఆగి అంటే అక్కడితో ఆపేస్తే అన్నీ కూడా అక్కడితో ఆగిపోతాయమ్మా. అలా కాకుండా లేచి ధైర్యంగా ముందుకు వెళితేనే కదా నువ్వు ప్రశాంతంగా ఉండగలవని గుర్తుపెట్టుకో తల్లి. ఏం జరిగినా సరే నా బాబా ఉన్నారని నన్ను ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ముందుకు వెళతావో ఆ క్షణం నుంచి నీ జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా బాబా నేను ఇక్కడ పడిపోయాను, ఇక్కడ లెగలేను, నా వల్ల కాదంటే ఎలా తల్లి? సాధిస్తేనే కదా తెలిసేది, ముందుకు వెళితేనే కదా నీకు నుయ్యేదో గొయ్యేదో అర్థమయ్యేది. కాబట్టి ముందుకు వెళ్ళు బిడ్డ. ఏదైనా సరే ధైర్యంగా ఎదిరించగలనని ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నీకు ఇప్పుడున్న కష్టాలు చాలా బరువుగా భారంగా అనిపిస్తాయి కదా, వాటన్నిటిని కూడా నువ్వు పట్టించుకోవద్దు. అవి శాశ్వతమని మాత్రం అనుకోవద్దమ్మా. ఏది కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు. అతి కొద్ది రోజుల్లో నీ జీవితం అంతా కూడా మారబోతుంది. ఇప్పుడు నువ్వు నమ్మి నాతోటి అంటే నువ్వు నా మాట వింటున్నావు కాబట్టి నీకు జరగబోయే అదృష్టాలను అద్భుతాలను నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావమ్మా.
ఇది నీ సాయి మాట. అస్సలు పొల్లుపోతూ. నీ బాబా ఏం చెప్పినా, ఏం చేసినా, ఏం మాట్లాడినా సరే నీకోసమే కదా తల్లి. నువ్వు మంచిగా బాగుండడం కోసమే కదా అని గుర్తుపెట్టుకో. నువ్వు నమ్మిన వాళ్ళే మోసం చేసినా సరే నువ్వు అస్సలు బాధపడవద్దు, అక్కడే కూర్చోకు. ఎందుకంటే మోసం చేసిన వాళ్ళు ఇంకా ఇంకా కిందకి తొక్కాలని చూస్తారు కాబట్టి అలా నువ్వు మోసపోయావని బాధపడుతూ ఉంటే ఇంకా వాళ్ళు ఆనందపడతారు తప్పితే అసలు నిన్ను బాధ పెట్ అంటే నువ్వు బాధపడుతున్నావని వాళ్ళు ఒక్కసారి కూడా ఆలోచించరు. కాబట్టి బిడ్డ, ఎవరన్నా సరే నువ్వు ముందుకు వెళ్ళడమే వాళ్ళకి నువ్వు చెప్పే ఒక సమాధానం, వాళ్ళకి ఒక కఠినమైన శిక్ష కూడా విధిస్తుందని గుర్తుపెట్టుకో బిడ్డ. నిన్ను ఏడిపించే వాళ్ళకి వేసే కఠినమైన శిక్ష ఏంటో తెలుసా? ఇంకేటి తల్లి, నీ గెలుపు, నీ చిరునవ్వు, ఈ రెండే నువ్వు వాళ్ళకి వేసే పెద్ద శిక్షమ్మా. అవును, ఒక్కసారి నువ్వే ఆలోచించి చూడు. నువ్వు బాగుండకూడదు, నువ్వు ఎన్నో అంటే నువ్వు ఎంతో భయంగా ఉండాలి, నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండాలని అందరూ కూడా నీ వైపు నుంచి ఆశిస్తారు తల్లి. కానీ నువ్వు నవ్వుతూ ప్రశాంతంగా విజయం సాధిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఇంకా కృంగిపోయి కృషించిపోయి పాతాళానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరైతే నిన్ను తక్కువ అంచనా వేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళందరూ కూడా నువ్వు అందనంత ఎత్తులో నిలబడగలగల తల్లి. అది వాళ్ళకి కోలుకోలేని దెబ్బ తీస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఎవ్వరి గురించి కూడా ఆలోచించకుండా, సమయాన్ని వృధా చేసుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు బిడ్డా. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు. ఇక నుంచైనా సరే ఆనందంగా ఉండు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.